హాయ్, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ నమస్కారాలతో. ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ ఒక సామాన్య మానవుడి జీవితానికి చెయ్యగలిగేది ఏమిటి? ఓవరాల్గా ఒక రాజకీయ పార్టీ కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ మీ జీవితంలో కామన్ మ్యాన్గా ఉన్న 90% మంది భారతీయులకి ఒక ఇండివిజువల్గా చేయగలిగేది ఏమిటి? ఏమీ లేదు. ఎప్పటికీ ఏమీ చెయ్యలేరు. ఏమీ చెయ్యలేరు. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ భావాలతో ఉన్నా, ఏ జ్ఞానంతో ఉన్నా, ఎంత అనుభవాలతో ఉన్నా, ఏ రాజకీయ పార్టీ, ఏ వ్యక్తి ఎప్పటికీ ఏమీ చెయ్యలేడు కామన్ మ్యాన్కి. నమ్మరా? నమ్మట్లేకపోతున్నారా? ఇదేమీ కొత్త విషయం కాదు. ఇప్పుడు నేనేం కొత్తగా చెప్పట్లేదు. గత 12,000 సంవత్సరాలుగా ఆది మానవుడు జీవితంలో ఏ సమస్యలు ఉన్నాయో అవే సమస్యలు ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు మనందరం అనుభవిస్తున్నాం. ఈ రాజకీయ నాయకులు, రాజులు ఎవరైనా నిజంగా ఎక్కడన్నా ఒక సమూహాన్ని, ఒక మానవ జాతిని సమస్యారహితంగా పరిపాలించగలిగారా? ఎటువంటి మార్పు లేకుండా 90% మంది కేవలం 10% మంది ప్రజల మీద ఆధారపడి జీవించే విధానమే తప్ప మరొకటి ఉండదు. ఈ ప్రాసెస్లో గత 12,000 సంవత్సరాలుగా ఆది మానవుడి నుంచి ఈ రోజు దాకా సామాన్యుడికి సంబంధించి ఒక్కటంటే ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అప్రతిహతంగా ఆ సమస్యలన్నీ మన దాకా వచ్చినాయి. కేవలం 8-10గా ఉన్న ఆది మానవుడి సమాజంలోని సమస్యలు ఎటువంటి పరిష్కారం చూపకపోవటం వల్ల ఈ 12,000 సంవత్సరాల్లో 80 సమస్యలకి పైగా రూపాంతరం చెంది మన జీవితాల్లో భాగమైపోయినాయి. ఇటువంటి షాక్స్, ఇటువంటి కనీసం ఊహకు కూడా అందని విషయాలు ప్రతి వీడియోలో మీకు తెలుస్తూ ఉంటాయి. ఖచ్చితంగా వాచ్ చేయండి ప్రతిరోజు మన వీడియోల్ని.
12,000 సంవత్సరాలుగా తీరని సమస్యలు ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వచ్చి 8 సమస్యలను తీర్చలేక 80 సమస్యలని మీ జీవితంలో శాశ్వతంగా ఉంచి ఆ సమస్యలు పరిష్కారం కాకుండా మిమ్మల్ని ఎట్లా అభివృద్ధి చేస్తారు? కేవలం కేవలం మిమ్మల్ని మాయ చేయటం, మభ్యపెట్టడం, లేకపోతే తీవ్రంగా ప్రయత్నించటం తప్ప ఏమీ చేయలేరు. మీ జీవితాలు అణుమాత్రం కూడా మారవు. ఇవే అప్పులు, ఇవే జీవితాలు, ఇవే ఒత్తిళ్ళు. రోజుకి 18 నుంచి 16 గంటలు కుటుంబం మొత్తం కష్టపడి తిరిగి తిరిగి అక్కడే ఉండే స్థితి. ఇది ఇవాళ సాధించిన ప్రగతి కాదు. ఆది మానవుడి దగ్గర నుంచి ఇప్పటిదాకా మన మైండ్ సెట్ కామన్ మ్యాన్గా మనము ఏమీ మార్చుకోకపోవటం వల్ల వచ్చిన దారుణాతి దారుణమైన పరిస్థితి. ఈ విషయాలు కేవలం క్రిటికల్ థింకింగ్తో వస్తాయి. మరొకళ్ళకి అసంభవం. సంవత్సరాల తరబడి 35 సంవత్సరాలుగా ఇదే కృషితో సమస్యలని పరిష్కారాలని ఇన్నోవేట్ చేస్తూ మా జీవితాన్ని గడిపిన సంస్థ ఈ ఉపది. మా గురించి ఇంకా పూర్తిగా వచ్చే వీడియోలో చూద్దాం. నీకు, నాకు, మనకి కుటుంబంగా, సమాజంగా ఎలా బతకాలో ఈ క్షణం వరకు ఎవ్వరికీ తెలీదు. భూమి మీద, మన ప్రాంతం కాదు, మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, భూమి మీద ప్రతి ఒక్కరి సమస్య జీవితంలో భూమి మీద ఉన్న ప్రతి మానవుడి, సగటు మానవుడి సమస్యలు ఒక్కటే, ఒకే రకంగా ఉంటాయి. కేవలం కేవలం ఎలా బతకాలో తెలియక అడ్డదిడ్డంగా అనాలోచితంగా జీవితాలు గడపబట్టి వందలు వేల కోట్ల మంది మన పూర్వీకులు, ప్రస్తుతం ఉన్న 800 కోట్ల మంది విచక్షణారహితంగా కనీసపు ఆలోచన లేకుండా బతకటం వల్ల వస్తున్న problems ఇవి. ఒకరికొకరు ఏమి చేయాలో తెలియక అందరూ మేధావులే, అందరూ ఎవరి కరెక్టే అన్న సిద్ధాంతాల్లో అతి పీక్లోకి వచ్చేసాం జీవితాల్లో. ఇక ముందు ఎటువంటి భవిష్యత్తు ఉండకపోగా పూర్తి స్థాయిలో అధమ స్థాయి జీవితాలు గడపటానికి రెడీగా ఉండండి. ప్రస్తుతం 90% అయితే అతి కొద్ది కాలంలో 95-97% కేవలం ఇద్దరు ముగ్గురు చేతుల్లో మన 800 కోట్ల మంది జీవితాలు, భూగోళం జీవితం, చివరికి అంతరిక్షంలో గ్రహాల పరిస్థితి కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, కేవలం ఇద్దరు ముగ్గురు చేతుల్లో. మీకు అదే జీవితాలు కావాలి, ఇవే రాజకీయ నాయకులు, ఇవే తెలివితేటలతో బతకాలంటే మాత్రం మా వీడియోలు చూడక్కర్లేదు, మీరు అలానే ఉండొచ్చు. కేవలం ఈ అనాలోచిత జీవితం వల్ల మాత్రమే మనిషి ఇక్కడ దాకా తెచ్చుకున్నాడు. ఇక ముందు అది ఉండకూడదు అనుకుంటే ప్రతి వ్యక్తి జీవితం సంపూర్ణంగా జీవించే విధంగా సమస్యారహితంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? 12,000 సంవత్సరాల నుంచి పరిష్కారం కాని ఒక సమస్య కూడా పరిష్కారాన్ని మైండ్ సెట్లో కేవలం ఆది మానవుడి జీవితం అతని తెలివితేటలతో ప్రతి ఒక్కరూ ఉన్నాం. మనం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లోకి మన సమాజ జీవనాన్ని, సాంఘిక జీవనాన్ని, జీవన విధానాన్ని 12,000 సంవత్సరాల తరువాత ఇప్పుడు మార్చుకోవాల్సి వస్తుంది. అంటే ఎంత కఠినమైన పని. ఒక్కొక్కరి మైండ్ సెట్ ఆది మానవుడి దగ్గర ఆగిపోయింది, దానిని ఈ ప్రస్తుత పరిస్థితికి తేవాలి. ఎంత కఠినమైన అంటే మైనస్ 12,000 సంవత్సరాల్లో మనం ఉన్నాం మైండ్ సెట్, ప్లస్ 12,000 సంవత్సరాలు ముందుకు రావాలి. మైనస్ 12,000 నుంచి ప్లస్ 12,000కి అంటే 24,000 సంవత్సరాల మైండ్ సెట్ మనం మార్చుకోవాలి. 24,000 సంవత్సరాలు జరుగుతుందా? ఇది జరిగే తీరాలి. ఎంతకంటే ఆప్షన్ ఉందా? జరిగే తీరాలి. ఇలా బతకలేం కదా, ఇదే జీవితాన్ని వచ్చే తరాలు కూడా అందించాలి అని మీ జీవితాలు అట్ట ఎలా అయితే అర్థం పర్థం లేని జీవితాలు గడిపాము, అలానే వచ్చే తరాలు కూడా అలా గడపాలి, అలానే బతకాలి అన్న మీ ఊహ ఉంటే మీరు ఏమీ చేయక్కర్లా, ఇట్టానే ఉండండి. రోజుకి 18 గంటలు 16 గంటలు కష్టపడుతూ అప్పులు, వడ్డీలు, ఒత్తిళ్ళు, బాధ్యతలు, అడ్డదిడ్డమైన జీవితం గడపడం, ఇదే జీవితం అనుకోవటం. ఇకనైనా ఆపుదాం. మనం మైనస్ 12,000 నుంచి ప్రస్తుతం 12,000 వరకు రావాలంటే 24,000 సంవత్సరాల మైండ్ సెట్ని మార్చుకోవాలి. అది మేము అందిస్తాం. దానికి మీరు చేయవలసింది కేవలం మన వీడియోలు చూడటం మాత్రమే. ఆ వీడియోల ద్వారా మిమ్మల్ని ఈరోజు పొజిషన్కి తేగలం. ఈరోజు పొజిషన్ కాదు, మా టార్గెట్ వచ్చే 400 సంవత్సరాల తరువాత మన దేశంలో ఒక జీవన విధానం ఏముంటుందో దానిని ప్రస్తుతం తేవటం మా ఉద్దేశం. 400 సంవత్సరాల తర్వాత భారతదేశం ఎలా జీవిస్తాడో పౌరుడు, అది ప్రస్తుతం తేవటం. సో మనకి 24,000 సంవత్సరాల మైండ్ సెట్ని ముందుకు తెచ్చుకోవటం ప్లస్ 400 సంవత్సరాల forward mind set. So almost impossible thing, out of the box, out of the world, out of the mind sets అయితే మాత్రమే సాధ్యమవుతుంది. అవి మొత్తం మేము చేయగలం, చేసి రెడీగా ఉంచాం. మీరు మీ మనసుతో అలా జీవితం కావాలి, అలా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అనుకోవటం ఒక్కటే మీరు చేయాల్సింది. వీడియోలు ఫాలో అవ్వాలి, అది ఒకటి చేయండి. అతి ముఖ్యమైన పాయింట్, ఎందుకు పనికిరాని ఆలోచనలతో ఒక జీవన విధానాన్ని మీరు గడుపుతున్నాం, అది ఆది మానవుడిది అని ఆ లెవెల్లోనే మన మైండ్ సెట్స్ ఉన్నాయని ఫస్ట్ గుర్తించండి. ఇది ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్కి, పొలిటికల్గా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో అన్ని విధాల కార్యకర్తల దగ్గర నుంచి, మేధావుల దగ్గర నుంచి, సంఘ సంస్కర్తల దగ్గర నుంచి, సోషియాలజిస్ట్ నుంచి, social ఇంజనీర్స్ వరకు ఎవరైనా సరే ముందర మీ మైండ్ సెట్ ఫస్ట్ ఈ పాయింట్, ఎందుకు పనికిరావు మన తెలివితేటలు, మన జ్ఞానం అన్నది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకున్న స్థిరమైన అభిప్రాయాలు, స్థిరమైన భావాలు, స్థిరమైన భావజాలాలు ఎందుకు పనికిరావు, అవి ఆది మానవుడి కాలం నాటివి. ఇప్పుడు మనం 24,400 సంవత్సరాల మైండ్ సెట్ని మార్చుకోవాలి. ఈ ప్రాసెస్లో అంత అడ్వాన్స్డ్ చెప్పినప్పుడు మీ మైండ్ కలగాపులగమయ్యి మీ స్థితిలో మీ ఆలోచనలతో ఏకీభవించకపోవచ్చు. ఎలా అంటే, ఒక అడవిలో పుట్టి పెరిగిన ఆది మానవుడు స్థాయి వ్యక్తిని తీసుకువచ్చి టెలిస్కోపులో అంతరిక్షాన్ని చూపిస్తే అతని పరిస్థితి ఎలా ఉంటుందో గందరగోళంగా గజిబిజిగా అలానే ఉంటుంది మేం చెప్పే అడ్వాన్స్డ్ జీవన విధానాలు. సో దానికి తగ్గ ఆలోచనతో ప్రస్తుతం మీ ఆలోచనలకి అన్వయించి చెప్పిన వాటిల్ని మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, ప్రశాంతంగా వినండి. మీరు చేయాల్సింది పనికి మాలిన మీ జ్ఞానాన్నంతా పక్కన పెట్టి, పనికి మాలిన జ్ఞానాన్నంతా పక్కన పెట్టి తుడిచి పారేసి చెప్పిన కొత్త జీవన విధానాలు సాఫ్ట్వేర్ మొత్తం తీసి పారేసి విండోస్ XP, Windows 90 అవన్నీ తీసేసి విండోస్ 11, విండోస్ ఇంకా 15 కూడా ఇంకా రాలేదు, అది మనం ఫార్మాట్ చేసుకుంటున్నాం, అది గ్రహించండి. విండోస్ XPతో మీరు ఏమైనా చేయగలరా? పోనీ డాస్ సిస్టమ్స్తో మీరు ఏమైనా చేయగలరా? ఈమెయిల్ పంపించగలరా? ఈరోజు ఇంటర్నెట్ మేనేజ్ చేయగలరా? మరి ఆ తెలివితేటలు, ఆది మానవుడి జీవన విధానాలు మీ తెలివితేటలతో ఉన్నాయి, వాటిల్ని మర్చిపోండి. వాటిల్ని ఆ తెలివితేటల్ని మేము చెప్పే వాటికి అన్వయించకండి. అత్యంత ఆధునికమైన, ఎవ్వరికి ఎటువంటి హాని లేని, అందరం కలిసి ప్రకృతి సిద్ధంగా జీవించే వాతావరణాన్ని కల్పించటం మా పని. మేం చెప్పేవి మానవ మాతృడికి ఊహకి కూడా అందనివి, అవుట్ ఆఫ్ the stellar చెప్పాము. 400 సంవత్సరాల ముందుకు వెళ్ళి ఆ జీవనాన్ని ఊహించి, పరిశీలించి, దాన్ని క్రియేట్ చేసి, అది అనుభవించి మళ్ళీ వెనక్కి వచ్చి మీకు ఇప్పుడు చెప్తున్నాం. మొత్తం ఇది 8 సంవత్సరాలలో సాధించగలం. ఈ ప్రక్రియలో మీరు చేయాల్సింది కేవలం ప్రతిరోజు వచ్చే మా వీడియోలు చూడటం మాత్రమే. ఇంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదు. మీ జీవితాలు ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటాయి. ప్రతి సమస్య పరిష్కారం అవుతూ, మనకున్న 80 సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవుతూ, మీరు మీ ఎటువంటి చర్యలు చేయక్కర్లా, ఎటువంటి ఉద్యమాలు చేయక్కర్లా, రోడ్డు మీదకి రావక్కర్లా, హర్తాలు చేయక్కర్లా, బంధువులు చేయక్కర్లా, మీ ధన ప్రాణ సమయాల్ని త్యాగాలు చేయక్కర్లా, ఎదురుని హింసించక్కర్లా, చంపక్కర్లా. కేవలం ఆలోచనలను మార్చుకోవటం వల్ల జీవితాలు మారతాయి. అదే అడ్వాన్స్డ్ జీవన విధానాలు. సో ఇలా ప్రతిరోజు కలుద్దాం. ఇది కేవలం మా పరిచయం. మేము మా థాటు మీరు చేయవలసింది చెప్పడానికి మాత్రమే ఈ ప్రారంభ వీడియో. ప్రతిరోజు కలుస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు ఒక వీడియో ద్వారా కలుస్తాం. చిన్న చిన్నవి కాదు, కొంచెం పెద్ద అయ్యే ఉంటాయి. ముందలే అనుకున్నాం, మన మైండ్ సెట్ని 24,400 సంవత్సరాల అడ్వాన్స్డ్కి తీసుకెళ్ళి ఆ జీవితాన్ని పొంది, ఆ జీవితాన్ని మనం అనుభవించడమే కాక వచ్చే తరాలకి అందించాలి. అది మన టార్గెట్. ఈ ప్రక్రియలో సంపూర్ణంగా సాటిస్ఫైడ్ అయిపోయి స్థిరమైన భావాలతో, భావజాలాలతో బతికేవాళ్ళు కొంచెం పక్కన ఉండండి. యువతకి, యువతరానికి అవకాశం ఇవ్వండి. మీ వల్ల ఏమీ కాదు, ఇప్పటికే కాదు, ఎప్పటికీ ఏమీ కాదు. అది మీ నోటి చేత మేము తెప్పిస్తాం. చెప్పించిన తరువాతే ముందడుగేస్తాం. యువతరం అంటే 8 సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి ఏ వయసు వారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా ఫాలో అవ్వాలి. 8 ఏళ్ల వయసు అంటే ఏంటిది, ఇంత చిన్న వయసా కాదు. పూర్తిగా ముందు ముందు తెలుసుకుందాం. ఎవరు పునాది వెయ్యాలి, ఎవరు భవనాలు నిర్మించాలి, ఎవరు సమాజాన్ని నిర్మించాలి, ఎలా అందరం కలిసి చెయ్యాలి. ఒక తరం కాదు, 2 తరాలు కాదు, 12,000 సంవత్సరాలంటే 100 తరాలు, 120 తరాల నుంచి జరగాల్సిన మార్పుని ఒక తరంతో ఒక గంటలో, 2 గంటల్లో, ఒక 10 ఏళ్లలో చేయలేము. అన్ని సమస్యలు, అన్ని భావజాలాలు అంత మురికి పట్టిన, మురికితో మురిగిపోయిన కాలవని శుభ్రం చేస్తున్నాం, జీవితాన్ని శుభ్రం చేసుకుంటున్నాం. అతి తక్కువ సమయం, 8 ఏళ్ల సమయంలోనే అంత అత్యాధునికం. అది గ్రహించండి. ముందర ముందర మనం ఏం తెలుసుకోబోతున్నాం, అసలు జీవితాలు ఎందుకు మారట్లేదు, జీవితాలు మారకపోవటానికి మన జీవన విధానం కారణం ఎలా, వీటిల్లో కూడా మూలకారకులు ఎవరు, ఏం చేస్తే మన జీవితాలు మారతాయి, అసలు మనకి ఏం కావాలి జీవితంలో, ఆ విధంగా మనం ఎలా మారుతాం, అలా ఎక్కడికి చేరుకుంటాం, ఎలా సాధించాలి ఆ జీవన విధానాన్ని, ఇలా ఒక్కొక్క స్టెప్పు ముందుకు వెళ్తూ వచ్చే, ఇది ఒక రోజుతో సంబంధించింది కాదు, వచ్చే 8 నుంచి 10 సంవత్సరాల పాటు ప్రతిరోజు మన అనుబంధం కొనసాగుతుంది. మన జీవన విధానాన్ని మార్చుకుంటూ ముందుకెళ్దాం. మీ నుంచి నాకు కావాల్సింది ఒకటే, ప్రతిరోజు వీడియోలు ఫాలో అవ్వండి. 1,00,000 రెట్లు ప్రతి వీడియోతో మీ ఆలోచనని సారవంతం చేస్తూ మన టార్గెట్ వైపు తీసుకెళ్ళడం మా పని, మా బాధ్యత. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, బెల్ ప్రెస్ చేయండి. మరొక విషయం, ఈ వీడియోలు కొద్ది కాలం మాత్రమే ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీగా జీవితాంతం ఫ్రీగానే ఉంటుంది. కానీ కొంతకాలం తర్వాత పెయిడ్కి వెళ్ళాలి, మీరు డబ్బులు చెల్లిస్తేనే సబ్స్క్రిప్షన్ వస్తుంది. ఇది జ్ఞానం, మార్పు, సంపద. మీకు ఆలోచనతో పాటు ఇవన్నీ కల్పించే ఒకే ఒక్క ప్యాకేజీతో మేము ముందుకు వస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ మానొద్దు. ప్రతి వారికి ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్క జీవితం మారి తీరాలి. పక్కన వాడి ఆలోచన, పక్కన వాడి జీవితం మారితే మీది మారదు. మన అప్రతిహతమైన 12,000 సంవత్సరాల ఆది మానవుడి స్థాయి ఆలోచనలు మారాలంటే ప్రతి ఒక్కళ్ళు మారాలి. మీ ఆలోచనలు మారితేనే వచ్చే తరం కూడా మారుతుంది. అది దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్దాం. మేము ముందు ముందు నిరూపించబోయేవి ఒక 8 నుంచి 10 వీడియోస్లో ఇప్పటి ఆలోచనలు, ఇప్పటి జీవన విధానాలు, ఇప్పటి భావజాలాలు ఏవి పనికిరావు అని మీ నోటితోనే చెప్పిస్తాం. అది ఏ వ్యక్తి అయినా, ఏ పార్టీ అయినా, మేధావైనా, విమర్శకుడైనా, ఒక మీడియా యజమాని అయినా, ఒక ప్రొఫెషనల్ అయినా 150 కోట్ల మంది చేత కన్ఫర్మ్ చేయించుకొని ప్రస్తుత జీవన విధానం తప్పు, మన ఆలోచనలు సరిపోవు, ముందుకు వెళ్ళాలంటే, జీవితాన్ని ముందుకు గడపాలంటే, వచ్చే తరాలకు భవిష్యత్తు ఇవ్వాలంటే, మనం సమస్యారహితంగా బతకాలంటే మార్పు కావాల్సిందే. ఆ మార్పుకి మన తెలివితేటలు ప్రస్తుతానికి పనికి రావు అని మీ చేత, అందరి చేత ఒప్పుకున్న తర్వాతే మనం ముందుకెళ్తాం. So thank you. మరొకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ప్రతి వీడియోతో 1,00,000 రెట్లు సారవంతం అంటే మీరు ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, కొత్తగా ఏం తెలుసుకుంటున్నారు, మీకేం కావాలి మా నుంచి, ఇటువంటివన్నీ కమ్యూనికేషన్ ద్వారానే వస్తాయి. ప్రస్తుతానికి కామెంటు, దాని తర్వాత మిగిలిన పద్ధతుల్లో ఒకటి మీడియా ద్వారా, టీవీ ఛానల్స్ వీటి ద్వారా ప్రొఫెషనల్గా ప్రతిరోజు కలుద్దాం. డిజిటల్ మీడియా ఇలా కలుద్దాం, ప్రింట్ మీడియా కలుద్దాం. రకరకాల వ్యక్తులతో రకరకాల పొజిషన్స్లో నాలెడ్జ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ ముందుకెళ్దాం. అలానే బెల్ ప్రెస్ చేయండి. Thank you. జై హింద్, వందే మాతరం.